నా పాలన నచ్చితేనే ఓటు వేయండి అని చెప్పి ధైర్యంగా ప్రజల ముందుకు వెళ్ళిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మాత్రమేనేమో. మీ ఇంటికి మేలు జరిగితేనే ఓటు వేయండి అని చెప్పి జనాల ముందుకు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న వేళ జగన్ను ఎదుర్కోవాలి అంటే కనీసం ఒక్క అస్త్రం కూడా విపక్షాలకు లేని పరిస్థితుల్లో జగన్ పాలనను వ్యతిరేకించలేరు, జగన్ సంక్షేమాన్ని వ్యతిరేకించలేరు, పేదలకు జగన్ చేసిన మేలును వ్యతిరేకించలేరు, స్కూళ్ళు, ఆసుపత్రులు, పోర్టుల దగ్గర నుంచి దేన్ని కూడా వ్యతిరేకించలేరు. అటువంటిప్పుడు వాళ్లకు ఏ అస్త్రము లేకుండా పోయింది. సో ఏ అస్త్రము లేని పరిస్థితుల్లో ఇంక వాళ్ళకు ఉన్న అస్త్రం ఏంటి? మీడియా అనేది ఉంది. దాని ద్వారా ఎంత నెగిటివ్ ప్రచారాన్ని, ఎంత దుష్ప్రచారాన్ని, ఎంత విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీదకు చిమ్మొచ్చో, సోషల్ మీడియా ద్వారా ఎంత దారుణమైన దాడికి తెగబడొచ్చో, సో దీని ద్వారా జనాల మైండ్ను హిప్నటైజ్ చేయడం, వాళ్ళ మైండ్లోకి అదిగో నువ్వు వింటున్నావు, నువ్వు వింటున్నావు, నువ్వు వింటున్నావు, జగన్ అన్యాయం చేశాడు, జగన్ అన్యాయం చేశాడు, జగన్ అన్యాయం చేశాడు, జగన్ మోసం చేశాడు, జగన్ మోసం చేశాడు, జగన్ మోసం చేశాడు, జగన్ నాశనం చేశాడు, జగన్ నాశనం చేశాడు, జగన్ నాశనం చేశాడు. హిప్నటైజ్ అట్లే చేస్తారుగా. సో అట్లా చేయడం ఒకటే విపక్షాల దగ్గర ఇప్పుడు ఉన్నటువంటి అస్త్రం, నో డౌట్ ఇన్ that అస్త్రం. ఈ క్రమంలో ఎన్నికల షెడ్యూల్ నాలుగో విడతలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు జరపబోతున్నారు అన్న ప్రకటన వచ్చిన తర్వాత వారేవా వీళ్ళకు ఉన్నటువంటి ఒకే ఒక అస్త్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద పూర్తి స్థాయిలో ప్రయోగించడం కోసం ఢిల్లీ స్థాయిలో భలే భలే ప్లాన్ వేశారు బీజేపీతో కలిసి అని చెప్పి చాలా క్లియర్గా అనిపించింది నాకు. కారణం ఏంటి? ఉచితంగా పత్రికలు పంచుతున్నారు, రోజు టీవీ డిబేట్లు, ఇక్కడ నుంచి నిత్యం అవే విషయం కక్కుతూ ఉన్నారు, అబద్ధాలు, సోషల్ మీడియా ఎడిటింగులు, ఫేకులు అన్నీ. ఇప్పుడేమైంది? జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు లెక్క. ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది, అధికారులందరూ కూడా ఎలక్షన్ కమిషన్ పరిధిలో పనిచేస్తారు. సో మరి ఢిల్లీ కనుసన్నల్లో ఎలక్షన్ కమిషన్ ఉంటుంది అన్నది జగమెరిగిన సత్యం. ఆ ఢిల్లీ ఎవరి కనుసన్నల్లో ఉంటుందో, ఆ ఢిల్లీ ఏమంటారు నీ నడుపుతున్నటువంటి పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకుందో కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నది. అంటే ఏంటి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం, విష ప్రచారం, ఎడిటింగ్లు, ఫేకులు పతాక స్థాయిలో అన్ని వైపుల నుంచి దాడి జరగబోతున్నాయి. టీవీ ఛానళ్ళు, పత్రికలు, సోషల్ మీడియా ఈ ఎట్లా జరిగినా వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకోవడానికైనా అధికారులు ఎలక్షన్ కమిషన్ పరిధిలో ఉన్నారు, వాళ్ళు చెప్పినట్లు పనిచేయాల్సి ఉంటుంది. సో ముంచైపోతున్నారు. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఏదైతే నమ్ముతున్నారో దానికి రక్షణ గోడ కట్టాల్సి ఉంటుంది, వీలైనంత ఎక్కువ మంది సైనికులను మోహరించాల్సి ఉంటుంది, చాలా అలర్ట్గా ఉండాల్సిన సమయం ఆసనమైంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఈ 2 నెలలు ఒక లెక్క. జగన్ ఇప్పుడు పాజిటివ్గా ప్రచారం చేయడమే కాదు, ఈ విష ప్రచారాన్ని ఎప్పటికప్పుడు తిప్పి కొట్టడం కోసం తాను మరింత మంది సైన్యాన్ని మోహరించాలి. ఇప్పటి వరకు అన్నట్లు సర్దిపడిపోయిన సైన్యము, సర్దిపడిపోయినటువంటి సొంత అంటే మీడియా సంస్థలు నడవు, వాళ్ళు వీళ్ళు ఇవన్నీ నడవు. ఆ విషయాన్ని తిప్పికొట్టే దూకుడుగా ఉండే సైన్యం కావాలి. తను 2 నెలల పాటు రక్షణ గోడ కట్టి తీరాల్సిందే. తాను నమ్మిన పాజిటివ్ కూడా రక్షణ గోడ కట్టుకోవాలి. ముంచేయబోతున్నారు. ఒకవైపు చంద్రబాబు, మరోవైపు పవన్ కళ్యాణ్, మరోవైపు లోకేష్, మరోవైపు బీజేపీ, మరోవైపు కేంద్ర మంత్రులు, మరోవైపు పురంధరేశ్వరి, మరోవైపు షర్మిల, మరోవైపు సునీత, మరోవైపు మరికొందరు ముసుగు దొంగలు, మొత్తం ముంచేయబోతున్నారు. మరో 2 నెలలు ఆంధ్రప్రదేశ్ ప్రజలారా జర జాగ్రత్త. పూర్తిగా మిమ్మల్ని మోసం చేసే దుష్ప్రచారం, విష ప్రచారానికి కొన్ని పార్టీలు మూకుమ్మడిగా మిమ్మల్ని హిప్నోటైజ్ చేయబోతూ ఉన్నాయి. బహుపరాక్ ముంచేయబోతూ ఉన్నారు. ఏది మంచి, ఏది చెడు, ఏది నిజం, ఏది అబద్ధం, ఏది ఫేకు, ఏది ఒరిజినల్ తేల్చేయకుండా ముంచేయబోతున్నారు అన్ని వైపుల నుండి. జనం చాలా చైతన్యవంతులై చాలా ఆలోచించాల్సిన సమయం. వీళ్ళందరినీ తిప్పికొట్టడం కోసం రకరకాలుగా న్యాయస్థానాల నుంచి, కాంగ్రెస్ నుంచి షర్మిల, ఇటు సునీత దగ్గర నుండి వీళ్ళు మీడియా, సోషల్ మీడియా, పత్రికలు, యూట్యూబ్ ఛానళ్ళు, అసలు ఇంకా 2 నెలలు మీరు చూడండి, ఊపిరి కూడా తిప్పుకునే పరిస్థితి లేకుండా. మామూలుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చేసిన, ఆ ప్రభుత్వానికి చేసిన మంచి చెప్పుకునే ఎఫెక్టివ్ టీము లేదు, నో డౌట్ టీము లేదు. అటువైపు వాళ్ళని పెద్దగా తిప్పికొట్టే ఆ పరిస్థితి లేదు. మనలాంటి బాధ్యత గల ఉన్నోళ్ళు నిజం నిజమే కావాలి, జనాలకు నిజాలేంటివో అబద్ధాలేంటివో తెలియాలి, బేస్డ్ ఆన్ దట్టే వాళ్ళు నిర్ణయం తీసుకోవాలి, దాన్నే ప్రజాస్వామ్యం అంటారు అని చెప్పి మనం నమ్మినాం. కాబట్టి మన పరిధిలో మన శక్తికి మించి మరి, note my words, mark my words, మన శక్తికి మించి మరి అటువైపు వచ్చే దుష్ప్రచారాన్ని ఖండించుకుంటూ తిప్పికొడుతూ నిజమేంటో జనాలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. నా శక్తికి మించి, నా టీం శక్తికి మించి మేము చేస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు apart from everything, apart from all this, రక్షణ గోడగట్టే సమయం ఆసన్నమైంది. 2 నెలలు ప్రజల మెదళ్ళలోకి విష ప్రచారం ఎక్కబోతూ ఉంది. ఎక్కకుండా ఎంతవరకు కాపాడుకోగలుగుతారో అన్న దాని మీదే నెక్స్ట్ ఫలితాలు ఆధారపడి ఉన్నాయి. ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు లెక్క. Just take my words.